सोमो वा एतस्य राज्यमादत्ते यो राजावन्तो वै देवानां भवति।
శతమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శారదా చంద్రమౌళీశ్వర దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు అన్ని పక్కన పెట్టేసి కుటుంబ సభ్యుల పేర్లు మీ పేర్లు చెప్పుకోండి.
జరగాలి, ముట్టుకోకండి, ముట్టుకోకూడదు.
అమ్మ అందరు కూడా.
ఈరోజు చాలా పుణ్యమైన రోజు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఒక మానవ స్వరూపకంగా అవతరించిన రోజు శ్రీరామనవమి. మనం చూస్తూ ఉంటాము, సంక్రాంతి వస్తే ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కలిసి పండగ చేసుకుంటూ ఉంటారు. లేకపోతే ఒక ఉగాది వస్తే ప్రతి ఒక్కరూ కూడా గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేస్తూ ఉంటారు. కానీ ఊరంతా కలిసి కులము, మతము, జాతి, వర్గము అని వివక్ష లేకుండా ప్రతి ఒక్కరూ కూడా కలిసి చేసుకునే పండుగ ఏకైక పండుగ శ్రీరామనవమి. అటువంటి శ్రీరామనవమి నాడు ఈ ప్రాంతంలో మేము రావడము, మీ అందరి మధ్య కూడా సీతారామచంద్ర ప్రభు యొక్క కళ్యాణోత్సవాన్ని చూడడం అనేది మా అందరి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నవారి ఈ గ్రామస్తులందరూ కూడా అదృష్టవంతులు. మనం ఏ గ్రామానికి వెళ్ళినా శివాలయము, రామాలయం కనబడుతూ ఉంటుంది. భారతదేశంలో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా కూడా రాముని మందిరం లేకుండా ఉండే గ్రామం ఉండదు. జొన్నవరం ప్రాంతంలో మూడు సంవత్సరాల క్రితం ఇంత గొప్పగా ఒక రాతి దేవాలయాన్ని నిర్మాణం చేసుకుని ప్రతి సంవత్సరము కూడా శ్రీరామనవమి వేడుకల్ని ఈ గ్రామస్తులందరూ కూడా జరిపించుకోవడము, ఇది నాలుగో సంవత్సరం నాడు మేము కూడా ఈ గ్రామంలో మీ అందరితో పాటు సీతారాముల కళ్యాణానికి రావడం అనేది చాలా సంతోషము.